నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులు, శ్రీవారి సేవకులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి డిసెంబర్ నెల సాధారణ కోట తిరుమల తిరుపతి సేవ, పరకామణి సేవ, నవనీత సేవ అప్డేట్స్ వచ్చినాయి. ఈ వీడియో చివరి దాకా చూస్తే కానీ అర్థం కాదు, కావున ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడవలసిందిగా కోరుతున్నాను. పరకామణి సేవ మరియు నవనీత సేవ 30/10/2025 ఉదయం 11 గంటలకు విడుదల చేయబడుతుంది. అలాగే వైకుంఠ ఏకాదశి సాధారణ శ్రీవారి సేవకుల తిరుమల తిరుపతి ప్రత్యేక కోట 30/10/2025 మధ్యాహ్నం 12 గంటలకు విడుదల చేయబడుతుంది. బాగా గుర్తుంచుకోండి, ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ప్రత్యేక కోట వైకుంఠ ఏకాదశికి సంబంధించి 30/10/2025 మధ్యాహ్నము 12 గంటలకు ఈ కోట విడుదల చేయబడుతుంది. అయితే అత్యంత ముఖ్యమైనటువంటి గమనిక, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమంటే 29/12/2025 నుండి 1/1/2026 వరకు సేవ బుక్ చేసుకున్న పరకామణి సేవకులకు, అలాగే వైకుంఠ ఏకాదశి 30/12/2025, ద్వాదశి 31/12/2025 మరియు నూతన సంవత్సర దినోత్సవం 1/1/2026 సందర్భంగా భారీ యాత్రికుల రద్దీ ఉన్నందున ఈ మూడు తేదీలు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1 వారి సేవ ప్రారంభం రోజున అంటే 29/12/2025 నాడు మాత్రమే దర్శనం ఇవ్వబడుతుంది. 29, 30, 31 ఆ తేదీలో ఉన్నటువంటి వాళ్ళకి మొదటి రోజు మాత్రమే దర్శనం ఇవ్వబడుతుంది. 30వ తేదీ అది వైకుంఠ ఏకాదశి రోజు భారీ భక్తుల దర్శనం ఉంటుంది కాబట్టి ఈ కోటాలో ఈ సేవకులకి దర్శనం ఇవ్వబడదు. అలాగే 31 ద్వాదశి అవుతుంది, ఆ రోజు ఇవ్వబడదు. 1వ తేదీ కొత్త సంవత్సరం కాబట్టి అకాడమిక్ ఇయర్, సంవత్సరం ఇయర్, ఆ రోజు ఇవ్వబడదు. మొదటి రోజే సేవ ప్రారంభమైనటువంటి మొదటి రోజే 29వ తేదీ ఇవ్వబడుతుంది. ఇది గుర్తుంచుకొని శ్రీవారి భక్తులు ఆ యొక్క సేవలకు, ఆయా సేవలకు మీరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.